హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోతున్నాను. టాపిక్ ఏంటంటే మీ నుండి విడిపోయిన వ్యక్తి, అంటే సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న ఆ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు మీ మిమ్మల్ని మళ్ళీ కమ్యూనికేట్ చేస్తారా లేదా అన్నవి చూద్దాం. అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే ఎవరికన్నా మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వండి. అండ్ tarot ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి. సో రీడింగ్కి అమౌంట్ పే చేయాలి, అలాగే మేనిఫెస్టేషన్ కూడా. సో అమౌంట్ ఎవరైతే పే చేస్తానో అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి. ఓకే, సో చూద్దాం. సో మీరు సెపరేషన్ అయిన దగ్గర నుంచి అసలు మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ చూద్దాం. అసలు తిరిగి వస్తారా రారా, రీకన్సిలియేషన్ ఉందా లేదా అన్నీ. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. And right now me person present energy, page of wheels. ఖచ్చితంగా కమ్యూనికేషన్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. Page of wheels, yes. So me person right now అయితే మీ మీద స్పై చేస్తున్నారండి. ఇంకా మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. మీ సెపరేషన్ అయిన దగ్గర నుంచి మీ మీద స్పై చేస్తున్నారు సోషల్ మీడియాలో, లైక్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ యాప్స్లో. సో మీతో కమ్యూనికేట్ చేయాలి, మీకు కాల్ చేయాలి, టెక్స్ట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే page of wheels, page of swords and knight of swords ఇవన్నీ కమ్యూనికేషన్ సంబంధించిన కార్డ్స్. సో తన మైండ్లో అయితే రైట్ now మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. లేదా ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ అయితే యూస్ చేస్తున్నారు. మెజిషియన్ ఉంది, ఖచ్చితంగా మీ నుంచి కమ్యూనికేషన్ మేనిఫెస్ట్ చేయడానికి అయితే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు. ఎస్, అవి అయితే వర్క్ అవుతాయండి ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ అన్నది. సో మీ పర్సన్కి ఆల్రెడీ టెక్నిక్స్ గురించి తెలిసి మీ నుంచి కమ్యూనికేషన్ రావడానికి అయితే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు.
లేదు అంటే మీ పర్సన్ ఇప్పటికీ మీ మీ పట్ల చాలా అట్రాక్షన్ కలిగి ఉన్నారు. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి. ఇక్కడ మాట్లాడాలి అనే ఇంటెన్షన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే నైట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే fast moving energy, so communication card. So ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఈ సెపరేషన్ అవ్వచ్చు, బ్రేక్ చేయాలి. సో మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. యా, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఒకే ఏరియాలో ఉన్నట్టయితే కనుక మిమ్మల్ని ఫాలో చేయడం, మీ గురించి ఎంక్వైరీ చేయడం లాంటివి కూడా జరుగుతుంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Sun, High Priestess and Temperance. So yes, Sun అంటే పాజిటివ్ కార్డ్ అండి, హోల్ డెక్లో positive card. So yes, reconciliation గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీ వాల్యూ రియలైజ్ అవుతున్నారు. సో మీరు లేకుండా తను హ్యాపీగా ఉండడం కొంచెం కష్టంగానే ఉంది మీ పర్సన్కి. సో అందుకే రీకన్సిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ హై ప్రీస్టెస్ అండ్ టెంపరెన్స్ ఏంటంటే తన ఫీలింగ్స్ని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారండి. సో తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇష్టపడట్లేదు. Temperance with High Priestess. Temperance ఏంటంటే తన ఫీలింగ్స్ని తను కంట్రోల్ చేసుకోవడం, ఎమోషన్స్ని. సో చాలా సైలెంట్గా ఉండడం, పేషెన్సీగా ఉండడం. ఫస్ట్ ఇలా ట్రై చేస్తున్నారు, ఓకే నేను కంట్రోల్ చేసుకోగలను లేదో చూద్దామని. బట్ తనకైతే హండ్రెడ్ పర్సెంట్ మీతో మాట్లాడాలని ఉంది, ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేయాలని ఉంది. సో యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి కానీ ధనుసు రాశి కానీ అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ fire energy and air energy చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మీరు విడిపోయిన దగ్గర నుంచి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇవి అండ్ ఇంటెన్షన్స్ అయితే ఇవి. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా చూద్దాం. And Hanged Man under the deck, ఖచ్చితంగా స్టక్ అయి ఉన్నారు, ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు మీ పర్సన్, మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ స్టార్ కార్డ్, ఇంకా తనకి ఎక్కడో ఒక హోప్ ఉంది, మళ్ళీ మీరిద్దరు కలుస్తారు అని. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి? మీరు కానీ మీ పర్సన్ కానీ చౌరస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్.
ఓకే, మీరు కూడా కమ్యూనికేషన్ కోసమే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్. లేదా మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలి అని అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీదైతే కరెక్ట్, తనే రాంగ్, ఈ సెపరేషన్కి రీజన్ మీ పర్సన్ అని మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఖచ్చితంగా మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఏదైతే సెపరేషన్ జరిగిందో దానిలో నా మిస్టేక్ లేదు, సో తను చేసిన మిస్టేక్ వల్లే మేము సెపరేషన్లో ఉన్నాం, సో తను వచ్చి సారీ చెప్తే నేను సెకండ్ ఛాన్స్ ఖచ్చితంగా ఇస్తాను అనే ఆలోచనలు అయితే మీరు ఉన్నారు. సో తన దగ్గర నుంచి అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి ten of wands, four of wands and the hierophant. మీకు ఇక్కడ స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, మ్యారేజ్ కమిట్మెంట్ కావాలి, and ten of wands. But me emotions అన్నవి చాలా హైగా ఉన్నాయి ఇప్పుడు, అంటే ఎమోషన్స్ are running high అనమాట. సో మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉండట్లేదు, మీరు ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీ, డిప్రెషన్. సో ఈ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడం మీ వల్ల అవ్వట్లేదు, ఖచ్చితంగా మీ వల్ల అవ్వట్లేదు. సో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. అంటే the deck three of swords. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయ్యి ఉండొచ్చు. ఇక్కడ నేను ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేస్తాను. ఎస్, ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. సో ఇక్కడ మీ పర్సనే కనుక సెపరేషన్కి రీజన్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ దానికి ఇప్పుడు చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తన తప్పు అయితే తను తెలుసుకున్నారు, ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ యాక్షన్ కూడా తీసుకుంటారు. ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్ కానీ స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ. టూ ఆఫ్ కప్స్, బట్ మీరే తన సోల్మేట్ అని అయితే తనకు తెలుసు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. తనకైతే సెకండ్ ఛాన్స్ కావాలి, రీకన్సిలియేషన్ కావాలి. మీ గురించి చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, అంటే ఎక్కువగా థింక్ చేస్తున్నారు. And three of swords, so మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో కొంతమంది ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కూడా విడిపోయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీని కూడా లెక్క చేయకుండా మీరే కావాలి, మీ వాల్యూ అయితే తెలుసుకున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను హ్యాపీగా లేరు అని అయితే నాకు అనిపిస్తుంది. సో బట్ ఏదేమైనా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి. వెరీ వెరీ సూన్ తను యాక్షన్ తీసుకుంటారు. సో రీకన్సిలియేషన్ కోసం మీ దగ్గరికి వస్తారు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? మీ సైడ్ నుంచి కూడా చూద్దాం.
Ten of Cups, King of Swords and Seven of Cups. No. Yes, మీకు రీకన్సిలేషన్ కావాలి, బట్ మీరు యాక్షన్ అయితే తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే మీరు ఇంకా మీ పర్సన్ మీద కోపంగా ఉన్నారు. సో తనే చేయాలి కాల్, తనే నాకు అపాలజీ చెప్పాలి, సో తను కాల్ చేసేదాకా వెయిట్ చేస్తాను అని ప్రస్తుతం అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇంకా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలా లేదా అనే ఆలోచన అయితే మీకు లేదు. And Five of Swords energy వచ్చేసి మీరు ఏదైతే మీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు మీరు. సో తను నన్ను ఇలా చేశారు, ఇలా హర్ట్ చేశారు, ఈ మాటలు అన్నారు. సో అందువల్ల మీరు ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధపడట్లేదు. బట్ మీ పర్సన్ ఎస్ తను రియలైజ్ అయ్యారు తన మిస్టేక్, తన యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ మీరైతే మాత్రం ప్రస్తుతానికైతే యాక్షన్ తీసుకోకూడదు అని అనుకుంటున్నారు. Yes, death. So మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపీ అయి ఉండొచ్చు. సో వస్తే రాని, లేకపోతే వెయిట్ చేస్తాను. అండ్ మీరు మీ హీలింగ్ మీద కూడా ఫోకస్ చేశారు. సో నేను పీస్ఫుల్గా ఉండాలి, చాలా డిప్రెషన్లో ఉన్నాను, దీని నుంచి చాలా బయటికి రావాలి అని మీ గురించి మీరు కూడా థింక్ చేస్తున్నారు. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు హీల్ అవ్వాలి, మెడిటేషన్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. సో అసలు మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Six of Swords under the deck, Hermit, Five of Cups and Wheel of Fortune. Near future outcome అయితే ఇంకా సెపరేషన్ అండి. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ మీ పర్సన్ ఇంకా స్లో మూవింగ్లో ఉన్నారు. సో ఈ టైంలో నేనైతే సెపరేషనే చూస్తున్నాను. ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు అండ్ ఒకరి గురించి ఒకరు ఎక్కువ ఆలోచిస్తారు. ఈ పీరియడ్ అనేది ఇద్దరికి చాలా చాలా పెయిన్ఫుల్. ఇక్కడ ఎవరు హ్యాపీగా లేరండి, ఇద్దరు పెయిన్ఫుల్గానే ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనమాట. సో కొన్ని పాజిటివ్ చేంజెస్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు మీ రిలేషన్షిప్లో ఏ చేంజెస్ అయితే ఉన్నాయో అవైతే నెగిటివ్ చేంజెస్. ఇది మీ ఇద్దరికి కూడా ఒక స్పిరిచువల్ జర్నీ లాగా ఈ సెపరేషన్ గ్యాప్ అన్నది. సో ఈ టైంలో మీరు స్పిరిచువల్గా కూడా అవేకెన్ అవుతారు. దాని తర్వాత న్యూ బిగినింగ్స్ ఉంది, ఏస్ ఆఫ్ వాండ్స్. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Yeah, over thinking. So ఇక్కడ లాట్ ఆఫ్ ప్యాషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. Knight of Wands, Queen of Wands and Chariot and Six of Cups. ఖచ్చితంగా ఇదైతే ఎండ్ అవ్వలేదు, థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో మీరు మీ మెంటల్ హెల్త్ని అయితే చూసుకోవాలి. ఖచ్చితంగా వెరీ సూన్ కమ్యూనికేషన్ వస్తుంది, వెరీ సూన్ మీ ఇద్దరు మాట్లాడుకుంటారు. బట్ ఈ పీరియడ్ అనేది మీరు గో త్రూ అవ్వాలి తప్పదు, ఎందుకంటే హర్మెట్ ఎనర్జీ ఇది ఒక స్పిరిచువల్ అవేకనింగ్ లాగా. సో యూనివర్స్ మీకు ఇచ్చి మెసేజెస్ ఏంటో చూద్దాం.
And the deck six of cups, reconciliation. నేను చెప్పాను రీకన్సిలియేషన్ ఉంది అని. సో ఇక్కడ పేషెన్స్ is the key అనమాట. సో ఎవరైతే సెపరేషన్లో ఉండి బాగా డిప్రెషన్లో ఉంటారో ఫస్ట్ మీరు దీని నుంచి బయటికి రావాలి. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది. And king of cups and seven of pentacles. So ఖచ్చితంగా ఒక న్యూ ఆఫర్ కూడా కనిపిస్తుంది ఇక్కడ, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి. బట్ అలాగే రీకన్సిలియేషన్ ఎనర్జీ కూడా ఉంది. సో మీకు ఆప్షన్స్ ఉంటే దేన్ని చూస్ చేసుకుంటారన్నది మీ ఇష్టం. అలాగే ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో ఎప్పటి నుంచో రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఇప్పుడు ఇంకా నాకు రిజల్ట్ రావట్లేదు, జాబ్ కోసం ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో, సో మీకు ఒక గుడ్ న్యూస్ ఖచ్చితంగా వెరీ సూన్ మీకు ఒక కొత్త ఆపర్చునిటీ అయితే రాబోతుంది. చాలా బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. ఎవరైతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని ఎదురు చూస్తారో వాళ్ళకు కూడా గుడ్ న్యూస్ ఖచ్చితంగా మీరు వెరీ సూన్ ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఇక్కడ న్యూ పర్సన్ ఎంటర్ అవుతున్నారు అన్నాను కదా, అసలు ఆ పర్సన్ ఎలా ఉంటారన్నది మనం చూద్దాం. ఒకవేళ ఎవరైనా న్యూ పర్సన్ గురించి ఆలోచించాలి అని అనుకుంటే టూ కార్డ్స్ నేను తీయను, ఒక కార్డు పడితేనే తీస్తాను నేను. సో న్యూ పర్సన్ పర్సనాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం మనం. అంటే ఎవరైతే న్యూ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారో, యా న్యూ పర్సన్ అయితే ఖచ్చితంగా ఫైనాన్షియల్లీ వెరీ వెరీ స్టేబుల్ ఇక్కడ. సో ఈ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది. సో ఈ పర్సన్ ఖచ్చితంగా ఎటువంటి సమస్యలు వచ్చినా ముందుకు వెళ్ళాలి అనే చూస్తారు. సమస్య వచ్చింది కదా అని వెనకడుగు వేయరు. And nine of pentacles, but financially very very stable. మీ కొత్త పర్సన్ అయితే financially very very stable and relationship కూడా చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. Eight of wheels. So కొత్త పర్సన్ కూడా చాలా మంచి పర్సన్ లాగే కనిపిస్తున్నారు. సో ఒకవేళ మీకు ఎవరైనా న్యూ పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో వస్తున్నారు అని అంటే కనుక I think ఆ పర్సన్ అయితే చాలా మంచి వ్యక్తి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.